సో హాయ్ గైస్, అండ్ ఈ వీడియో వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ చెప్తున్నాను, ఇది 100కి 1000% జెన్యున్ వీడియో, ఇది ఎలాంటి ఫేక్ వీడియో కాదు. నాకు జస్ట్ 19 రూపీస్కి 750 UC వచ్చింది. సో మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నా అంటే నేను 19 రూపీస్కి నా అకౌంట్లో 750 రూపీస్ వేసుకున్నాను. సో ప్రూఫ్తో సహా మొత్తం క్లియర్గా చూపిస్తాను గైస్. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. అండ్ గైస్ ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. సో రఫ్గా 1100 సంథింగ్ UC ఉంది. ఓకే, అయితే ఇప్పుడు వచ్చేసరికి డైరెక్ట్ ప్లే స్టోర్ చూపిస్తున్నా. ఇందులోని ప్లే స్టోర్లోకి వచ్చాక నోటిఫికేషన్స్లోకి వెళ్ళండి. అండ్ ఈ నోటిఫికేషన్కి వెళ్తే సో చూడండి, ఇక్కడ చాలా డిస్కౌంట్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇందులో నాకు BGM సంబంధించి రెండు ఆఫర్స్ ఇచ్చాడు. సో ఒకటి వచ్చేసరికి 95% ఆఫర్, ఇంకోటి వచ్చి 50% ఆఫరు. ఈ ఆఫర్ నాకు వచ్చి 4 డేస్ అయితే ఈ రోజు చూశాను, అది కూడా కామెంట్స్ వల్ల. సో కొంతమంది కామెంట్ చేశారు ఇలా 19 రూపీస్కి ఇంత UC వస్తుందంటే నిజమా కాదని. సరే చూద్దామని వస్తే నాకు 2 ఆఫర్స్ కనిపించాయి ఇక్కడ. సో చూశారు కదా, 95% ఆఫర్ అయితే ఒకటి ఉంది. అయితే ఇప్పుడు గేమ్లోకి వస్తున్నాను గైస్. సో గేమ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ నాకు డబల్ ధమాకా ఆఫర్ వచ్చింది. అదేంటో మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 380 UC మీద ట్యాప్ చేస్తే నాకు జస్ట్ 19 రూపీస్ చూపిస్తుంది గైస్. ఇంకేముంది, వెంటనే 19 UC పెట్టి బై చేసా. ఇది నా లైఫ్లో సెకండ్ టైం మాత్రం బై చేస్తున్నాను UC అనేది. సో ఆ 1000 UC కూడా ఎలాగొచ్చిందిరా బాబు అంటే, స్టార్టింగ్లో మనకి రాయల్ పాస్ కొంటే 60 UC extra ఇచ్చాడు కదా, అలా రాయల్ పాస్ కొని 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 300 UCతో రాయల్ పాస్ కొంటే ఆ 1000 UC వరకు వెళ్ళింది. అందుకని నాకు 1000 చూపిస్తుంది. ఇది నా సెకండ్ టైం అనమాట మళ్ళీ బై చేస్తున్నాను, ఎందుకంటే 19 రూపీస్ మాత్రమే కాబట్టి. సో ఫైనల్లీ బై చేశాను గైస్. సో 19 రూపీస్ పెట్టి బై చేశాను. సో చూడండి, 325 UC అయితే యాడ్ అయింది. అయితే నేను గేమ్ అనేది చాలా రోజులు లాగిన్ అవ్వకపోవడం వల్ల నాకు కంబ్యాక్ ఈవెంట్కి వచ్చిందనమాట. కంబ్యాక్ ఈవెంట్ అంటే మనకి రిటర్న్ ఈవెంట్ ఉంటుంది. సో మీకు స్క్రీన్ అనిపిస్తుంది కదా. సో రిటర్న్ ఈవెంట్ ద్వారా మనం UC by చేస్తే, అంటే రిటర్న్ ఈవెంట్ ఉన్నప్పుడు మనం UC by చేసాం అనుకోండి, ఎక్స్ట్రా బోనస్ UC ఇస్తాడు. సో ఇక్కడ క్లెయిమ్ అనే ఆప్షన్ ఉంది కదా, సో క్లెయిమ్ చేస్తున్నాను. సో చూడండి, సో క్లెయిమ్ చేశాను. క్లెయిమ్ చేస్తే నాకు 45 UC వచ్చింది ఫస్ట్ దానికి. సో నేను సెకండ్ ప్యాక్ కొన్నాను కాబట్టి మళ్ళీ సెకండ్ టైం కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. సో మళ్ళీ చూడండి గైస్, ఎంత వస్తుందో చూద్దాం. 120 UC వచ్చింది. సూపర్. ఇది అంటే టోటల్గా 165 UC bonus వచ్చిందనమాట. సో రిటర్న్ ఈవెంట్ నుంచి. అయితే ఇక్కడది అయిపోలేదు. సో మనకి UC ధమాకా ఈవెంట్ కూడా నడుస్తుందిగా. సో ఇక్కడ చూస్తే మనం 325 UC pack కొన్నాం కాబట్టి సో నాకు ఇక్కడ ఎక్స్ట్రాగా మళ్ళీ 260 UC వచ్చింది UC ధమాకా ఈవెంట్లోని. సో చూసారు కదా గైస్, సో మీకు జూమ్ చేసి చూపిస్తున్నప్పుడు 1800 ప్లస్ UC అయితే ఉందన్నమాట. సో నా అకౌంట్లోనే అంటే టోటల్గా ఒక 19 రూపీస్కి నాకు 750 ప్లస్ UC అయితే వచ్చింది. ఇలాంటి ఆఫర్ వస్తే మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకుండా ఒకసారి మీరు కూడా వెళ్ళి ప్లే స్టోర్లోని నోటిఫికేషన్స్లోని BGMకి సంబంధించిన ఏమైనా ఆఫర్ ఉందని చూసుకోండి. సో నాకు వీడియో స్టార్టింగ్ చెప్పాను కదా, 2 ఆఫర్స్ వచ్చాయని. సో మళ్ళీ ఇక్కడ ట్యాప్ చేస్తున్నాను చూడండి, నాకు జస్ట్ 190 UCకి మళ్ళీ కొనుక్కోవచ్చని ఇస్తున్నాడు. నాకు అంత సీన్ లేదు, అంత అవసరం లేదు. అంటే నాకు BGM నుంచి 2 ఆఫర్స్ వచ్చాయి కదా, ఒక 95% డిస్కౌంట్ ఉంది, ఇంకో 50% డిస్కౌంట్ ఉంది. సో 95% డిస్కౌంట్ యూజ్ చేశాను, ఇంకో 50% డిస్కౌంట్ ఉంది, అందుకే నాకు 190 చూపిస్తుంది ఇక్కడ. సో ఒకసారి ప్రతి ఒక్కరు ప్లే స్టోర్కి వెళ్ళి నోటిఫికేషన్ చెక్ చేసుకోండి. సో మీకు ఏదైనా ఆఫర్ ఉందా లేదా అనేసి. అండ్ ఇంకో విషయం, మీ దగ్గర ఎన్ని జీమెయిల్స్ ఉంటే అన్ని జీమెయిల్స్లో కూడా ఒకసారి వెళ్ళి లాగిన్ అయ్యి చెక్ చేయండి ప్లే స్టోర్లోని. సో నాకు ఇది సెకండ్ జీమెయిల్ అయితే వచ్చిందనమాట. సో దాని ద్వారా నేనైతే బై చేసుకున్నా. సో ఫస్ట్ జీమెయిల్ నాకు ఎలాంటి ఆఫర్స్ ఏం లేదు, సెకండ్ జీమెయిల్ నాకైతే వచ్చింది ఈ ఆఫర్.
సో ఇదన్నమాట కేసు వీడియో వచ్చేసరికి. సో ప్రతి ఒక్కరు వీళ్ళు చెక్ చేసుకోండి. సో మంచి డిస్కౌంట్ అయితే ఇచ్చాడు BGMI వాడు. సో ఇంతే అనమాట ఈరోజు వీడియో వచ్చేసరికి. ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.